హాయ్ అండి అందరికీ. ఈరోజు శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు మూడు పప్పులు కలిపి చేస్తున్న గారెలు చేస్తున్నాము. దీంట్లోకి ఒక గ్లాస్ సగం శనగపప్పు, దాంట్లో తక్కువ పెసరపప్పు, దాంట్లో ఇంకా తక్కువ మినప్పప్పు, మూడు కలుపుకొని ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం వేయించి, అన్ని వేయించి మిక్సీలో ఇలా రవ్వలాగా చేసుకోవాలి. చేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, ఉప్పు, అల్లము, కొన్ని వెల్లిపాయలు, అన్ని సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని ఇది మిక్సీ పట్టుకొని పచ్చిమిర్చి మిక్సీ చేసుకొని దీంట్లో వేడి నీళ్ళు పోసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. మంచిగా నానుతుంది ఇది. నానిన తర్వాత దీంట్లో మైదా పిండి కొంచెము, గోధుమ పిండి కొంచెము ఇలా కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీంట్లో పెట్టుకొని పూర్ణం పెట్టుకొని ఈ పిండిలో ఇలా ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా అన్నీ గోలించుకోవాలి. ఒక నూనె పెట్టి మూకుళ్ళో పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి దాంట్లో నూనె పోసి ఇలా గోలించుకొని గారెలు సగ్గుబియ్యంతో పాయసం.